దేవుడు అంటున్నాడు, నీ చెడుతనమును విని నీ చెడుతనం విడిచిపెట్టి నువ్వు తగ్గించుకుని ప్రార్థన చేస్తే నీ ప్రార్థన నేను వింటాను. దేవునికి స్తోత్రం. ఇది షరతులతో కూడిన వాగ్దానం. నీ ప్రార్థన నేను వినాలంటే నువ్వేం చేయాలి? నిన్ను నువ్వు తగ్గించుకోవాలి. తర్వాత ఏం చేయాలి? నీ చెడుతనాన్ని విసర్జించాలి. అందుకనే యెషయా గ్రంథం యాభై తొమ్మిదిలో అంటాడు కదా, రక్షింపనేరకి ఉన్నట్లు ఆయన హస్తం కూర్చుకాలేదు, విననేరకి ఉన్నట్లు ఆయన చెవులు మందంగా లేదు. ఆ తర్వాత మాట ఉంటుంది రెండవ వచనంలో, మీ పాపములు ఆయనకు ఆయన ముఖమును మీకు మరుగుపరిచాయి. దేవునికి స్తోత్రం. మీ ప్రార్థన వెళ్ళకూడగా ఆయనకి మీకు మధ్యలో అడ్డుగోడగా వచ్చేసాయి మీ పాపాలు. మన ప్రార్థన దేవుడు వినాలి అంటే మన చెడుతనాన్ని విసర్జించాలి. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. రెండో ఇంకో వాగ్దానం కూడా మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. మలాఖీ గ్రంథం మూడో అధ్యాయంలో పదో వచనంలో చివరి మాట చూడండి. నేను ఆకాశవాకిందని విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు. ఇక్కడ మంచి వాగ్దానం ఇస్తున్నాడు. ఏంటి? నేను ఆకాశవాకిళ్ళను విప్పుతాను, పట్టజాలనంత విస్తారమైన దీవెనలు. ఆయన ఎంతటి శక్తివంతుడంటే కట్టిక బీదవాణ్ణి కూడా ధనవంతుడిగా భాగ్యవంతుడిగా చేయుటకు సమర్థుడు. అందుకని దావీదు అంటాడు కదా, పెంట కుప్పల నుండి బీదలను లేవనెత్తువాడు. దేవునికి స్తోత్రం. జనులతోనూ జనుల ప్రధానులతోనూ కూర్చుండబెట్టువాడట. ఆయన అంటాడు, బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఆయన యొద్ద గుప్తములై ఉన్నవి అంటాడు. అంటే దేవుని దగ్గర ఏమున్నాయి? సర్వ సంపదలన్నీ కూడా ఆయన దగ్గరే ఉన్నాయి. క్రీస్తు వారి యొక్క మహదైశ్వర్యము చెప్పున మీ ప్రతి అవసరత తీర్చబడుతుంది అంటాడు. అంటే మన అవసరాలు తీర్చబడాలంటే ఐశ్వర్యం ఎక్కడి నుంచి రావాలి? క్రీస్తు వారి యొక్క ఐశ్వర్యములో నుంచి రావాలి. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క ధననిధిలో నుంచి రావాలి. అంటాడు, నేను నా ధననిధిని విప్పుతాను, నా పరలోక వాక్యం విప్పుతాను, నీకు పట్టరానండి దీవెనలు. పట్టరానండి దీవెనలు ఏంటంటే ఏంటో తెలుసా? మీకు విషయం చెప్పరా? మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటున్నారో, ఏ లాకర్లో అయితే డబ్బులు దాచుకుంటున్నారో ఆ లాకరు సరిపడనంత డబ్బులు దేవుడు ఇస్తాడు మీకు. ఆమె చెప్పుకోరేటు. దేవునికి స్తోత్రం. మీకు వద్దపోతే మాకు ఇచ్చేటు. మీ లాకరు సరిపడనంత విస్తారమైన ధనాన్ని ఇస్తాడు.
ఎప్పుడు ఇస్తానంటున్నాడు? ఇది కూడా షరతుతో కూడుకున్న వాగ్దానం. ఎప్పుడు ఇస్తానంటున్నాడు? పైన అంటున్నాడు, నా మందిరపు నా మందిరంలో ఆహారమున్నట్లు పదేవ భాగమంతా మీరు నా మందిరపు నిధిలోనికి. ఆమేన్, హల్లెలూయా. ఎక్కడ తీసుకురావాలి? మందిరపు నిధిలోనికి. ఆ నిధి అంటే ఇక్కడ ఆల్రెడీ నిధి ఉంది. మందిరమే ఒక నిధి. దేవునికి స్తోత్రం. చాలామంది ఏమనుకుంటారంటే నేను ఇవ్వకపోతే పాస్టర్ గారు బతకడు అనుకుంటారు. అసలు నువ్వు ఇవ్వక్కర్లేదు పాస్టర్ గారికి, అది ఆల్రెడీ పాస్టర్ గారి నిధిలోనే బతుకుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలాంటి నిధి? ఇది పరలోకపు నిధి. అందుకనే దేవుడు ఏలియాని తీసుకెళ్ళి ఎక్కడ కూర్చోబెట్టి పెంచాడు? కెరీతు వాగు దగ్గర తీసుకెళ్తే ఆహారం ఎక్కడి నుంచి వచ్చింది? కాకులు అట్టుకొచ్చాయి. దేవునికి స్తోత్రం. దేవుడు ఏలియాని పోషించాలనుకుంటే తీసుకెళ్ళి సరే సారేపతి వెధవరాలు ఇంట్లో పెడితే సారేపతి వెధవరాలు ఇంట్లో బిం ఆ పిండే తగ్గిపోలేదట, నూనె అయిపోలేదట. దేవునికి స్తోత్రం. సేవకుడు ఎక్కడికి వెళ్తే అక్కడ నిధండి. సేవ ఎక్కడ అడుగు పెడితే అక్కడ నిధండి. దేవునికి స్తోత్రం. నువ్వు సేవకుడు నేను ఇస్తేనే బతుకుతాడు, నేను ఇస్తేనే బ్రతుకుతాడు, నేను ఇస్తేనే పోషింపబడతాడు అనుకోవడం తప్పు. నువ్వు ఎందుకు ఇవ్వాలి అంటే నువ్వు దీవించబడ్డానికి ఇవ్వాలి, నువ్వు ఆశీర్వదింపబడ్డానికి ఇవ్వాలి, నువ్వు దీవించబడ్డానికి. నీ ఇంట్లో పరలోకపు తాళపు చెవులు, పరలోకపు ద్వారాలు తెరవబడాలంటే నీవు దేవుని ధననిధిలోనికి నీ సొమ్మును పట్టుకొచ్చి ఇవ్వాలి. ఎంత పట్టురావాలి? ఏది పట్టురావాలి? పదవ భాగాన్ని పట్టురావాలి. దేవునికి స్తోత్రం. పదవ భాగం అంటే నీ ఆస్తి అంతటిలో, నీ సంపాదన అంతటిలో పదవ భాగం యెహోవా సొమ్ము. మీకు విషయం చెప్పరండి, ఇది చెప్పిన వాడు మనుషుడు కాదు, ఇది సామాన్యుడు చెప్పిన మాట కాదు, ఒక సాధారణ విశ్వాసి చెప్పిన మాట కాదు, ఒక సాధారణ క్రైస్తవుడు లేకపోతే ఒక సాధారణమైనటువంటి సేవకుడు మాట్లాడిన మాట కాదు. అది స్వయంగా ఎవరు చెప్పారు? దేవుడే చెప్పాడు. ఏ దేవుడు చెప్పాడో? మార్పు లేని దేవుడు చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మార్పు లేనివాడు. ఆయన మొన్న, నిన్న, రేపు, రేపు ఈ అనేక దినాలు, యుగ యుగాలు ఏకరీతిగా ఉండే దేవుడు చెప్పాడు. ఆయన వాగ్దానం చేశాడు. ఆయన మాట తప్పని దేవుడు చెప్పాడు. నిబంధనలు మీరని దేవుడు చెప్పాడు. మాట ఇచ్చి తప్పని దేవుడు చెప్పాడు. ఏమని? నువ్వు ఇస్తే నేను నీ కొట్లను నింపుతాను. ఆమేన్, హల్లెలూయా. మనం నింపబడకపోవటానికి గల కారణం ఏంటంటే, మనం ఆశీర్వదింపబడకపోవటానికి గల కారణం ఏంటంటే, మనం ఆయన షరతులు పాటించం.
మనకి ఏ నచ్చితే అయ్యే పాటిస్తాం మనం. ఆయన షరతులు పాటిస్తే ఆయన ఖచ్చితంగా మన ధన నిధులను నింపుతాడు. ఆమేన్, హల్లెలూయా. సంఘంలో అనేక సాక్ష్యాలు ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ చెప్పడానికి సమయం లేదు, కానీ అనేక సాక్ష్యాలు ఉన్నాయి. అనేక మందిని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చాడు. దేవునికి స్తోత్రం. అది రుచి చూస్తే కానీ తెలియదండి, రుచి చూడాలి. అది మీకు విషయం చెప్పరండి, బైబిల్లో ప్రార్థన చేయమంటే ప్రార్థన చేస్తారు. మీరు చేస్తున్నారా? చేస్తారు. మోకాళ్ళు ఏమన్నారు? మోకాళ్ళు వేస్తారు. చేతులు ఎత్తమని ఉంది బైబిల్లో, చేతులు ఎత్తుతారు. ఉపవాసం ఉందమని ఉంది బైబిల్లో, ఉపవాసం ఉంటారు. బైబిల్లో ఉన్నాయన్నీ చేస్తారు, కానీ ఏది చేయరండి? ఇది ఒకటే చేయరు. ఎందుకో నాకు తెలీదు. అన్నీ చేస్తారండి, ఇది ఒకటే చేయరు. ఎందుకో? ఉపవాసం ఉంటే ఉపవాసం ఉంటారు, ప్రార్థన చేయమంటే ప్రార్థన చేస్తారు, మోకాళ్ళు వేయమంటే మోకాళ్ళు వేస్తారు, బాప్తీసం పొందమంటే బాప్తీసాలు పొందుతారు, ఏది చేయమంటే అది చేస్తారు. బైబిల్ ఎలా ఉండమంటే ముసుగేసుకోమంటే మీరు ముసుగేసుకుంటున్నారు కదండి. అన్నీ చేస్తున్నారు. చప్పలు కొట్టమని ఉంది, చప్పలు కొడుతున్నారు. పాటలు పాడమని ఉంది, పాటలు పాడుతున్నారు. అన్నీ చేస్తున్నారు, కానీ ఏం చేయరు? ఇక్కడికి వచ్చేసరికి ఇది మనకు కాదు, ఎందుకో పెడచెవిని పెడతాను. అంటే నేను మీ ఇష్టం, చేయాలనుకుంటే చేయండి, లేకపోతే మాట్లాడు కూరుకోండి. వాక్యం ఏం చెప్పిందంటే, షరతుతో కూడుకున్న వాగ్దానం ఏంటంటే, నీ కొట్లు, నీ ధననిధి, నీ ఇల్లు నిండాలి అంటే, నింపబడాలి అంటే, పరలోకపు ద్వారాలు నీ ఇంటిలో తెరవబడాలంటే ఖచ్చితంగా నువ్వు దేవుని సన్నిధికి పదవ వంతు తెచ్చి ఇవ్వాల్సిందే. పదవ వంతు ఇచ్చిన వాళ్ళని దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా మనం పరిశీలన చేద్దాం. నా జీవితంలో కూడా నా జీవితంలో కూడా నేను పదో వంతు ఇవ్వడం మొదలెట్టాక, ఇప్పుడు నేను పదో వంతు కాదండి, ఇరవై నాలుగు వంతులు ఇస్తాను దశమ భాగం. ఇరవై నాలుగు వందకి ఇరవై నాలుగు రూపాయలు దశమ భాగం ఇస్తాను. వందకి ఇరవై నాలుగు రూపాయలు దశమ భాగం ఇవ్వటం మొదలుపెట్టిన తర్వాత నా పరిస్థితిని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చాడు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. నేను పడ్డ పాటలు మీకు ఎవరికి తెలియని కాదు, కానీ మళ్ళీ చెప్పడానికి ఎందుకు అక్కర్లేదు. కానీ ఏమండి, మా నాన్నగారు చనిపోయిన కాడి నుంచి, మా నాన్నగారు చనిపోయేసరికి అందరూ చదువుతున్నారు, నేను ఒక్కడిని తప్ప. అందరూ చదువుతున్నారు. అశోక్ గారు చదువుతున్నాడు, చిన్నారి చదువుతుంది, ప్రవీణ్ గారు చదువుతున్నాడు, అందరూ చదువుతున్నారు, అందరూ చదువుల్లో ఉన్నారు. మరి అందరు చదివించాను, అలా ఎంతవరకు చదువుతారంటే అంతవరకు చదివించాను. పెళ్ళిళ్ళు చేసాం, పురుళ్ళు పోసాం, ఏమండి, ఇల్లులు కట్టాం, మందిరాలు కట్టాం, ఇవన్నీ చేస్తూనే ఉన్నాం. ఇవన్నీ ఒక రెక్క కదండి, నాకేమైనా పది రెక్కలు ఉన్నాయి, ఎవడైనా పట్టుకొచ్చి రూపాయి ఇచ్చాడేంటి? ఒక రెక్క మీదే.
కొంతమంది అంటారు కారు కొంటరా గారు అంటే కారు ఎందుకు కొని, అసలు నేను ఒక్కడినైతే సోలోగానే అయితే ఇప్పుడంటే ఎప్పుడో కొనేది కారు, ఎప్పటికప్పుడు ఇన్నోవా కొనేది నేను. దేవునికి స్తోత్రం. నాకున్న బాధ లేకపోతే అసలు నేను ఒక్కడినైతే, మా నాన్నగారు చనిపోరు కానీ నేను ఒక్కడినైతే నాకు ఏ బాధ లేకపోతే, ఏ కుటుంబ బాధ్యత లేకపోతే, ఇప్పుడంటే ఎప్పుడో కొనేది నేను. మీకు విషయం చెప్పరా, ఇన్ని బాధ్యతలు, ఎన్ని బాధ్యతలు, ఇన్ని కార్యక్రమాలు, ఇంత పని, ఇంత పరిచర్య, ఇంతటిని దేవుడు నడిపించుకుంటూ వెళ్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంట్లోకి ఎవడు సంపాదన లేదండి, ఎవడు సంపాదన తీసుకొచ్చి ఇంట్లో పెట్టలేదు, నా సోలో సంపాదనే. ఇప్పటి వరకు కుటుంబం ఎలా నడిచించేవాడిందంటే కారణం ఏంటో తెలుసా? నేను ఆశీర్వదింపబడ్డానికి, నా పనులను దేవుడు ఆశీర్వదించడానికి గల కారణం ఏంటో తెలుసా? నేను దశంభాగాలు ఇవ్వటం. దేవునికి స్తోత్రం. నేను దశంభాగం ఇవ్వటం వల్ల దేవుడు మూయబడిన ద్వారాలను కూడా తెరుస్తూ ఉన్నాడు. నాకు రహస్యమందు స్థలాల్లో నుంచి దేవుడు ఆహారాన్ని తీసుకొస్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, చెప్పుకుంటే చేత పోతే చాలా ఉంటాయి, కానీ ఇవన్నీ ఇప్పుడు చెప్పుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇది మన సంఘంతో మనం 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 మాట్లాడుకునే మాటలు కాదు. ఇప్పుడు నెల్లూరు తట్టులోపేట అంబేద్కర్ కాలనీ మాట్లాడుకోండి, మనలో మన మాట, కానీ మనలో మన మాటలు కాదు, ఊరంతా ఏంటాయి మన మాటలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా కదండి. ప్రియమైన దేవుని బిడ్డలు జాగ్రత్తగా ఉంటే నేను అంటాను, నువ్వు దశమ భాగాన్ని ఇస్తే నీ దశ మారుతుంది. అది ఇది ఖచ్చితంగా దేవుడిచ్చిన వాగ్దానం. ఆయన మార్పు లేని దేవుడు, మాట్లాడిన దేవుడు, మార్పు లేని దేవుడు మాట్లాడాడు. మారని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నీ కొట్లను దీవిస్తాను, నీ బిడ్డలను దీవిస్తాను, నీ యొక్క ఆశీర్వాదంతో నింపుతాను, నువ్వు పట్టజాలనంత విస్తారమైన ఆశీర్వాదాలు ఇస్తానని వాగ్దానం చేసినటువంటి దేవుడు మాట తప్పని వాడు, నిబంధనను మారని దేవుడు, మాట మార్చని దేవుడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మాట మార్చేవాడు కాదు. ఈ రెండు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. మార్పు లేని దేవునిలో లక్షణాల్లో మనం ఒక్కసారి ఇంకోటి మనం జ్ఞాపకం చేసుకుంటే, నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనం చూస్తే అక్కడ అంటాడు చివరి వచనంలో, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. అంటే దేవుడు ఎలాంటి వాడయ్యా అంటే ఒక ఆరు వేల సంవత్సరాలకు లేకపోతే నాలుగు వేల సంవత్సరాలకు పూర్వం ఇశ్రాయేలీలతో వాగ్దానం చేశాడు. ఏమనంటే నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. నాలుగు వేల సంవత్సరాల క్రితం బాగు చేసినటువంటి దేవుడు, బాగు చేయగలిగినటువంటి దేవుడు, స్వస్థపరచగలిగినటువంటి దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితం కూడా బాగు చేశాడు.
ఈ మాట మీకు అర్థం కావడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక ఇంజిన్ని ఒక ఆయన డిజైన్ చేశాడు. డిజైన్ చేసినోడు ఇంజిన్లో రిపేర్ వచ్చిందనుకోండి, చేయగలడా చేయలేడా? డిజైన్ చేసినోడు ఖచ్చితంగా దాంట్లో ప్రాబ్లం వస్తే సాల్వ్ చేయగలడు, చేయగలిగే శక్తి వాడుకుంటుంది. అంటే డిజైన్ చేసినోడికి సమస్య ఎక్కడ వస్తుందో, సమస్య ఎలా ఉత్పన్నమవుతుందో, ఆ సమస్యను ఎలా పరిష్కరించాలో వాడికి తెలుస్తుంది. వాడికి దాని మీద అధికారం ఉంటుంది, దాని మీద గ్రిప్ ఉంటుంది. మన శరీరము కూడా సర్వోన్నతుడైన దేవుడు తయారు చేశాడు. అన్ని జంతువుల్లాగా జంతువులను పుట్టించినట్లుగా మనుషుడు మనుషుని దేవుడు పుట్టించలేదు. మనుషుడు జంతువులు ఎలా పుట్టింపబడ్డాయండి? నోటి మాటతో. దేవుడు దేనికి ఆజ్ఞాపించాడు? జంతువులు కలగడానికి దేనికి ఆజ్ఞాపించాడు దేవుడు? జంతువులను దేన్ని సృష్టించమన్నాడు? కొన్ని ఆకాశ పక్షులు ఎక్కడి నుంచి వచ్చాయి? నా దేవునికి స్తోత్రం. అంటే ఇప్పుడు మళ్ళీ మొదటి అధ్యాయం అంతా చదువుకుంటే మీకు అర్థమవుతుంది. భూమి కలుగ చేయును, భూమి పుట్టించును గాక అంటే అన్నీ పుట్టుకొచ్చాయి. సముద్రం జలాలు ఆకాశ పక్షులను పుట్టించును గాక అంటే అన్నీ పుట్టుకొచ్చాయి. దేవునికి స్తోత్రం. అంటే ఈ సముద్ర ఈ భూమి మీద సమస్త జీవరాశి ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది అంటే మట్టిలో నుంచి పుట్టుకొచ్చాయి. కానీ మనుషులు అలా మనుషులను మట్టిలో నుంచి పుట్టుకు రాలేదు. దేవుడే దిగి వచ్చి మట్టిని తీసి బొమ్మను తయారు చేసి ఆ బొమ్మకు యొక్క నాసిక రంధ్రాల్లో ఆయన ఊపిరి ఊతే జీవాత్మగా మారాం. ఈ శరీరములో ఉన్నటువంటి ప్రతి అవయవాన్ని ఆయన నిర్మించాడు, ఆయనే కలుగజేశాడు, ఆయన నిర్మించాడు. ఆయన నిర్మించినటువంటి ఈ శరీరములో ఎక్కడ ఏ లోపం వచ్చినా ఆయనకు మరుగై ఉండదు. ఈ శరీరములో ఎక్కడ ఏ బలహీనత వచ్చినా దానిని స్వస్థపరచుటకు ఆయన శక్తిమంతుడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన శక్తిమంతుడు. ఎందుకంటే He created our body, He designed our body, He know where the problem is rise, He know how to solve the problem. ఆయన ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలో ఆయనకు తెలుసు. మార్పు లేని దేవుడు అనాదిగా స్వస్థపరిచాడు, మొన్న స్వస్థపరిచాడు, ఈరోజు స్వస్థపరుస్తాడు, రేపు. ఆమేన్, హల్లెలూయా. చాలా మంది ఏమంటారంటే స్వస్థతలు లేవండి, స్వస్థతలు ఆగిపోయాయి అంటారు. స్వస్థతలు ఆగిపోయాట. స్వస్థతలు ఆగిపోయాయి అంటే ఎవరి శక్తి ఆగిపోయింది?
దేవుని శక్తి ఆగిపోయిందంటే దేవుడు నిన్నున్నట్టు ఇవాళ ఉన్నాడంటారా? చెప్పట్లేదు. స్వస్థతలు ఆగిపోయాయంటే దేవుని శక్తి ఆగిపోయింది అంటే దేవుని శక్తిలో మార్పు వచ్చింది. అంటే మారని దేవుడు అని చెప్పి మారిపోయాడా అంటే ఆయనలో మార్పు వచ్చింది. నేనంటాను వీళ్ళందరూ మానసిక రోగులు, వీళ్ళందరూ నిజమే, వీళ్ళు మానసిక రోగులేలో. ఎందుకు మానసిక రోగులు అంటే దేవుని శక్తిని మార్చేసిన వాళ్ళు, మార్పు లేని దేవునికి మార్పును అంటగట్టిన వాళ్ళు. ఆయన మార్పు లేని దేవుడు, ఎల్లప్పుడూ ఒకేలాగా ఉన్నాడు. ఆయన ఎప్పుడూ స్వస్థపరచుటకు సమర్థుడైన దేవుడు. ఈ రోజుకి ఆయన స్వస్థపరచుటకు సమర్థుడు. ఆమేన్, హల్లెలూయా. మీకు విషయం చెప్పనా? యేసుక్రీస్తు ప్రభులు వారు భూమి మీద ఉన్నప్పుడు స్వస్థపరిచాడు, స్వస్థత కార్యాలు చేశాడు. అలాగని అందరినీ స్వస్థపరిచేసాడా? బెతెస్దా కోనేటి దగ్గరికి వెళ్ళినప్పుడు బెతెస్దా కోనేటి దగ్గర ఉన్నటువంటి రోగులందరినీ బాగు చేశాడా? ఎంతమంది బాగు చేశాడు? అంటే మిగతా వాళ్ళు బాగుపడలేదంటే అప్పుడు యేసు ప్రభు వారు స్వస్థతపరిచే శక్తి లేదని అర్థము? ఆయనలో శక్తి లేదని అర్థం కాదు, వాళ్ళలో విశ్వాసము లేదు. ఈరోజు కూడా మనము చాలామంది బాగుపడడం లేదంటే కారణము దేవునిలో శక్తి లేదని కాదు, మనలో విశ్వాసము లేదు. దేవుడు స్వస్థపరచగలడు అని చెప్పడానికి నేను ఒక నిదర్శనం. రెండు వేల ఇరవై సంవత్సరంలో డాక్టర్ గారు అన్నాడు, నువ్వు చచ్చిపోతావు, ఆరు నెలలు బతుకుతావు అన్నాడు. ఎందుకో తెలుసా? గుండెలో ఉన్నటువంటి నరాలన్నీ మూసుకుపోయాయి, ఎంట్రుక వాసి రక్తమే వెళ్తుందట. రక్తాలు మూ నాళాలన్నీ మూసుకుపోయి ఎంట్రుక వాసి మాత్రమే ప్రవహిస్తుంది. ఆ ఎంట్రుక వాసి రక్తమే ప్రవహిస్తున్నప్పుడు గుండె కొట్టుకుని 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 కొన్నాళ్ళకి ఏమైపోతుందంటే స్లోగా ఆగిపోతుంది. రక్తం వెళ్ళకపోతే ఆగిపోతే ఏమవుతుంది? మూసుకుపోతున్నారు వాళ్ళని. డాక్టర్ గారు ఒక ఆరు నెలలు నువ్వు చచ్చిపోతావు అన్నాడు డాక్టర్ గారు. నేను చెప్పనా? ఆరు రెండు వేల ఇరవై ఐదు ఇది రెండు వేల ఇరవైలో డాక్టర్ చెప్పాడు, రెండు వేల ఇరవై ఐదులో మనం ఉన్నాం, ఆరు నెలలు గడిచిపోయి అంటే ఐదు సంవత్సరాలుగా నేను ఇంకా బ్రతికే ఉన్నానంటే అది మనుషుల వల్ల కాదు, మందుల వల్ల కాదు, లేదా వైద్యం వల్ల కాదు, దేవుని కృప వలన మాత్రమే. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఈరోజు నేను అంటాను, నీ రోగంలో నీ బలహీనతలు నా యేసయ్యకు చెప్పి యేసయ్య మీద విశ్వాసంతో ఉండగలిగితే మార్పు లేని దేవుడు, ఐగుప్తులో వచ్చే రోగాలు తగ్గించిన వాడు, ఇశ్రాయేలు దేశంలో వచ్చే రోగాలు తగ్గించిన వాడు, సమస్తమైన రోగముల నుండి విడిపించినటువంటి దేవుడు, గొప్ప స్వస్థత కలిగజేసినటువంటి దేవుడు, పక్షవాయు కలిగిన వాడిని బాగు చేసిన దేవుడు, కుంటోలు లేవనెత్తిన దేవుడు, చనిపోయిన లేవనెత్తినటువంటి దేవుడు, నీ రోగమును కూడా బాగు చేయడానికి ఆయన సమర్థుడు.
నీ బలహీనత ఎటుదైనప్పటికీ, నీ రోగం ఎటుదైనప్పటికీ, నీకున్న బలహీనత ఎటుదైనప్పటికీ నా యేసయ్య ఈరోజు నిన్ను బాగు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేయగలిగితే, విశ్వాసంతో దేవుని దగ్గర రాగలిగితే, నీ స్థితిని మార్చి నిన్ను బాగు చేసి సంపూర్ణమైన ఆరోగ్యంతో నింపుటకు ఆయన ఇష్టపడుతున్నాడు. నమ్మిన దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. నవాహు కాలంలో నవాహు కాలంలో లోకమంతా పాపంతో నిండిపోయింది. లోకమంతా పాపంతో నిండిపోతే దేవుడు అనుకున్నాడు, ఈ పాపమంతటిని తుడిచి పెడదాం అనుకున్నాడట. అయితే ప్రభు అనుకున్నాడు, ఈ పాపులతో నీతిమంతుల్ని ఎందుకు చంపడం, ఎవడైనా నీతిమంతుడు ఉన్నాడేమో అని చూద్దామని చూస్తే ఒకడు దొరికాడట. ఎవరు? నోవాహు దొరికాడు. అప్పుడు నోవాహుతో దేవుడు అన్నాడట, నోవాహు, ఈ తరమంతా పాపంతో నిండిపోయింది, ఈ లోకాన్ని నేను నాశనం చేయాలనుకుంటున్నాను, గొప్ప జలప్రలయాన్ని నేను రప్పిస్తాను, ఒక ఓడను కట్టు, ఈ ఓడను కడుతూ నువ్వు ఒక పని చేయి, ఏ మనుషుడు నశించిపోవడం నాకు ఇష్టం లేదు గనుక ప్రజలందరికీ సువార్త ప్రకటించు. ఏమని? నేను ఓడ కడుతున్నాను, ఎవడైనా రక్షింపాల రక్షించబడాలనుకుంటే ఓడలోకి రండి అని ఆహ్వానాన్ని పంపించు అని నూట ఇరవై సంవత్సరాలు ప్రకటింపజేశాడండి. నూట ఇరవై సంవత్సరాల తర్వాత వర్షం వచ్చింది. ఎవడు ఒక్క ఒక్కడు కూడా నవాహు చెప్పిన మాట, మీకు మంచి మాట చెబుతారు. ఆ దినాలలో శాంతి కలిగి దీర్ఘశాంతం కలిగి నూట సంవ నూట ఇరవై సంవత్సరాలు ఎదురు చూచి అనేక మందికి రక్షణ సువార్త ప్రకటించి ఎవరు నశించిపోకూడదని ఆయన ఎదురు చూసినటువంటి దేవుడు ఈ రోజు కూడా ఎదురు చూస్తున్నాడు. ఈ రోజు కూడా లోకానికి, సమస్త లోకానికి సువార్త ప్రకటింపజేస్తున్నాడు. ఎవరైనా క్రీస్తులోనికి వస్తే రక్షింపబడతాడని చెప్తున్నాడు. బైబిల్లో అంటాడు, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది. నమ్మి బాప్తిసం పొందితే రక్షింపబడతాడు, నమ్మని వాడు. చాలామంది అంటారు, మేము హైందవ మతానికి చెందిన వాళ్ళము, మా ఊర్లోనికి ఎవడో అన్య మతస్థులు రావడానికి వీల్లేదు, అన్యమత ప్రచారాన్ని మా ఊర్లో చేయొద్దు అంటాడు. మీకు విషయం చెప్పరా, రావడం మమ్మల్ని ఆపావు కానీ టీవీలోకి రావడానికి ఆపావు నువ్వు. నువ్వు వద్దన్నా కానీ ఇంట్లోకి వచ్చేసి కూర్చున్నాడు ఎవరో పాస్టర్ గారు. దేవునికి స్తోత్రం కదా. నేనంటాను, ఏదో ఒకరోజు ఎవడో ఒకడో ఛానల్ ఎన్ని వస్తాయో చూద్దామని ఛానల్ తిప్పుతాడు. ఎవరెవరు ఛానళ్ళు వస్తున్నాయి, ఏమేమి ఛానళ్ళు వస్తున్నాయని తిప్పేటప్పుడు ఎవరో పాస్టర్ గారు అంటాడు, ఆగా అంటాడు.
ఆడు ఆగుతాడు. ఆగిన తర్వాత ఆయన చెప్పే రెండు ముక్కలు వింటాడు. విన్న రెండు ముక్కలు ఖచ్చితంగా ఆడి జీవితంలో పనిచేయటం మొదలెడతాయి. దేవునికి స్తోత్రం. నువ్వు బయట నుంచి లోపలికి రావద్దని ఇప్పుడు లోపల నుంచి బయటకు వస్తాడు అక్కడ. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. బోర్డులు పెట్టిన ప్రతి ఊర్లో కూడా లోపల నుంచి బయట నుంచి లోపలికి వెళ్ళడం కాదు, లోపల నుంచే క్రైస్తువులు బయటకు రాబోతున్నారా? నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పు, హల్లెలూయా. నా యేసయ్య పిలుస్తున్నాడు. ఈరోజు యేసయ్యను అంగీకరిస్తే, ఆయన యొక్క పాపం లేని జీవితాన్ని అంగీకరిస్తే, ఆయన యొక్క రక్తాపరాధ ఆ యొక్క ప్రాయశ్చిత్తాన్ని అంగీకరిస్తే నువ్వు రక్షింపబడతావు. నీ పాపముల కొరకు నీ ప్రాయశ్చిత్తం పొంది, నీ రక్తం నీ యొక్క పాపముల కొరకు ఆయన రక్తము కార్చి ప్రాయశ్చిత్తం చేసి నిన్ను సంపూర్ణుడిగా చేశాడు. క్రీస్తు రక్తం ద్వారా కడగబడిన వాడు నీతిమంతుడిగా తీర్చబడుతున్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు క్రీస్తు రక్తంలో రాగలిగితే, క్రీస్తుని అంగీకరించగలిగితే నువ్వు రక్షింపబడతావు. ఎందుకు రక్షింపబడతావు తెలుసా? ఆయన మార్పు లేనివాడు గనుక. దేవునికి స్తోత్రం. అప్పుడు రక్షించాడు, ఇప్పుడు రక్షిస్తాడు, రేపు రక్షిస్తాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, చివరికి మాట చెబుతాను. ఆయన మరొక మాట ఉంటుంది, నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదిహేడో వచనం అంటాడు, అయితే నీవు క్షమించుటకు సిద్ధమైన దేవుడు. ఆయన ఎలాంటి వాడట? క్షమించుటకు సిద్ధమైనటువంటి దేవుడు. అంటే ఆయన క్షమించే మనస్సు కలిగినటువంటి దేవుడు. ఆయన ఇంతకు ముందు క్షమించడానికి సిద్ధమైన వాడు, ఇప్పుడు క్షమిస్తాడు, రేపు క్షమిస్తాడు, ఎల్లుండి క్షమిస్తాడు. ఒకవేళ నీ పాపములను నువ్వు ఒప్పుకోగలిగితే ఆయన నిన్ను క్షమించి నీ పాపములను కడిగి నిన్ను పరిశుద్ధపరిచి నిన్ను పరలోక రాజ్యానికి వారసుని చేయడానికి, నీ కుటుంబంలో సమాధానం ఇవ్వడానికి, నీ కుటుంబంలో సంతోషాన్ని ఇవ్వడానికి, నీ జీవితంలో నెమ్మది ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. క్షమించడానికి ఇష్టపడుతున్నాడు. నీ పాపములను ఒప్పుకుంటే నిన్ను ఆయన రక్షించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఆయన నీ పాపములు, ఆయన ఓ పాపములను నీ పాపములను ఒప్పుకోగలిగితే ఆయన క్షమించుటకు ఇష్టపడుతున్నాడు. ఈ రోజు క్షమిస్తాడు, రేపు క్షమిస్తాడు, ఎల్లుండి క్షమిస్తాడు, మొన్న క్షమించాడు. ఆయనలో మార్పు లేదు. అయితే నువ్వు అనుకుంటావు ఏమన్నా తెలుసా, రేపు కూడా క్షమిస్తాడు కదండి, రేపు అడిగితేలేండి ప్రభు దగ్గరికి వచ్చి, అసలు రేపు వరకు నువ్వు ఉంటావా? ఈరోజు నువ్వు ఎంతటి పాపివైన దేవుడు నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. రేపు అనేదే లేదు కదయ్యా. ఈరోజు నీ జీవితాన్ని ప్రభువుకు అప్పగిస్తే, ఈరోజే ప్రభు దగ్గర మోకరించి నీ జీవితాన్ని ప్రభువుకు అప్పగిస్తే నిన్ను క్షమించి తన హక్కును చేర్చుకుని నీ తలను పైకెత్తి తన కృపతో నిన్ను నింపుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెబుదాం. ఎంతటి పాపినైనా, ఎంతటి ఘోరమైన అతిక్రమములు చేసిన వారినైనా ఆయన క్షమించుటకు, క్షమించి సమాధానం ఇచ్చుటకు ఆయన సిద్ధంగా ఉన్నవాడు.
నీ పాపములు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ రోగములు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ అతిక్రమము క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు చేసిన ప్రతి అతిక్రమము, ప్రతి దోషము ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఒప్పుకుని విడిచిపెడితే నువ్వు క్షమింపబడి పరలోక రాజ్యానికి వారసుడు అవుతావు. ఆయన కృపకు పాత్రుడు అవుతావు. ఆయన సమాధానానికి పాత్రుడు అవుతావు. అటువంటి క్షమాపణ మార్పు లేని దేవుడు మనందరికి అనుగ్రహించి తన కృపలో బలపరచును గాక. తలలో వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. మార్పు లేని దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఆయన మాటలో మార్పు లేదు, ఆయన స్వస్థతలో మార్పు లేదు, ఆయన రక్షించే విషయంలో మార్పు లేనివాడు, ఆయన క్షమించుటలో మార్పు లేనివాడు. నిన్న రేపు ఏకరీతిగా ఉండి ఆయన మనలను క్షమించుటకు సిద్ధమైన దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితాన్ని ప్రభుకి ఇస్తావా? నీ మనస్సును ప్రభుకి ఇస్తావా? నీ అతిక్రమములు, నీ దోషములన్నిటినీ ప్రభు దగ్గర అడిగి ఒప్పుకొని విడిచిపెట్టడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? మార్పు లేని దేవుడు నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్ను తన కృపతో నింపుటకు సిద్ధంగా ఉన్నాడు. తన మహిమతో నింపుటకు సిద్ధంగా ఉన్నాడు. తన అభిషేకంతో నింపడానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్ను స్థిరపరచుటకు సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేద్దాం. ఆయనలో మార్పు లేదు, మార్పు లేని దేవుడు. నువ్వెప్పుడు వాక్యం విన్నావుడు గుర్తుపెట్టుకో. ఎప్పుడు దేవుని లక్షణాన్ని గుర్తు చేసినా, ఎప్పుడు ఏ దైవజనుడు దేవుని యొక్క లక్షణాలని నీకు వివరిస్తున్నా గుర్తుపెట్టుకో, ఆయన ఎప్పుడు ఒకలాగే ఉంటాడు. ఆయన గుణాలలో మార్పు ఉండదు, ఆయన లక్షణాల్లో మార్పు ఉండదు, ఆయన ప్రేమలో మార్పు ఉండదు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, కృపగలిగిన తండ్రి, జీవాధిపతి, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, ప్రేమించే దేవా, మీకే వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, ఇగో తండ్రి, నీ సన్నిధిలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని బలపరిచిన దేవానికి స్తోత్రాలు. అయ్యా, ఇగో తండ్రి నాయన, ఈ జీవితాన్ని మేము మార్చుకోవడానికి ఎంత ఇష్టపడుతున్నాం. మారిన జీవితాన్ని నీకు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాం. అయ్యా, ఇగో తండ్రి, నీకు లోబడడానికి ఇష్టపడుతున్నాం. అయ్యా, ఇగో తండ్రి, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మార్పు లేనివాడా, మహనీయుడా, నీ శక్తిని ఆశ్రయం చేసుకోవడానికి కృప చూపించి మీరు మహిమ పొందమని. అయా, వినిన వాక్యం ప్రతి ఒక్కరి హృదయాల్లో ఫలింపచేయండి. వాక్యం వినిన ప్రతి కుటుంబాన్ని చేతులకు అప్పగిస్తున్నాం. ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని చేతులకు అప్పగిస్తున్నాం. దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారికి ఉన్న ప్రతి కలవరము కన్నీటిని దూరపరచండి. వారి కుటుంబంలో రక్షణ భాగ్యం దయచేయండి, సమాధానం అనుగ్రహించండి, సంతోషం దయచేయండి. వారి రుణభారాలు తొలగించండి, అనారోగ్యాన్ని స్వస్థపరచండి.
నీ కృపాక్షేమముల చేత వారిని బలపరిచి మీరు మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామం బట్టి మేము స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ షలోమ్.